భయ్యా, pushpa మూవీతో అల్లు అర్జున్ గారి టైం స్టార్ట్ అయింది. ఇంకా త్రిబుల్ ఆర్ మూవీతో మన రామ్ చరణ్ అన్న లైఫ్ స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. దీనితో పాటుగా మన తేజ సజ్జ హనుమాన్ మూవీతో, ఇంకా మన డార్లింగ్ ప్రభాస్ గారు బాహుబలి మూవీతో స్టార్ట్ అయ్యారు. అసలు ఏం టైం స్టార్ట్ అయింది అనుకుంటున్నారా? అదే బ్రో, రికగ్నైజేషన్ అంటే గుర్తింపు. భయ్యా, మీరు ఫస్ట్ ఈ వీడియోని చూడండి.
గోవా, న్యూఢిల్లీ, బాంబే ఇలాంటి చోట్లకు ఫంక్షన్స్కి వెళ్తానండి, తెలుగు వాళ్ళ గుర్తింపు లేదు. గోవా ఫిల్మ్ ఫెస్టివల్ నాకు మహానటుడు రామారావు గారి బొమ్మ లేదు అక్కడ.
ఈ వీడియోలో చిరంజీవి గారి ఆవేదన చూశారు కదా. ఇంకా కళ, కోరిక గుర్తింపు లేదని, మన బయట ఇండస్ట్రీలో ఎక్కడా గుర్తింపు లేదని ఆ కోరికలన్నింటినీ మన డైరెక్టర్స్ అండ్ హీరోస్ అన్నీ తీర్చేశారు. అది కూడా చాలా రీసెంట్ టైంలో రిలీజ్ అయిన మూవీస్ తోనే తీర్చేశారు. ఇప్పుడు ఇండియన్ సినిమా అంటే మన తెలుగు సినిమా అనే రేంజ్ కి తెచ్చారు మన హీరోస్. అసలు ఇప్పుడు కావాల్సింది మన స్టార్స్ రికగ్నైజేషన్, మన తెలుగు యాక్టర్స్ అండ్ వాళ్ళ యాక్టింగ్ స్కిల్స్, ఇంకా వాళ్ళ యాక్టింగ్ స్కిల్స్ నేషనల్ లెవెల్లో తెలవాలి. తెలుగు మూవీస్ అంటే ఒక కమర్షియల్ మూవీసే కాదు, వాళ్ళ దగ్గర ఒక మంచి మంచి యాక్టర్స్ అండ్ యాక్టరెస్ మన ఇండియాలో ఉన్న అందరూ తెలుసుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ తమిళ ఇండస్ట్రీ ఇంకా మలయాళం ఇండస్ట్రీలో బెస్ట్ యాక్టర్స్, చాలా మంచి యాక్టర్స్ ఉన్నారు ఈ ఇండస్ట్రీలో. యాజ్ ఏ పర్ఫార్మెన్స్ వాళ్ళ పర్ఫార్మెన్స్ కి చాలా మంది క్లాప్స్ కొడతారు. అదే మన తెలుగు ఇండస్ట్రీ నుండి చాలా మంది క్లాప్స్ కొడతారు వాళ్ళ యాక్టింగ్ ని చూసి, అలా ఉంటుంది. కాకపోతే మన ఇండస్ట్రీకి ఒక కమర్షియల్ పేరు అనేది ఉంది. అంటే మనం మూవీ చేస్తే మాత్రం ఒక మనీ కోసమే అని. కాకపోతే అందరు తెలుసుకోవాల్సింది ఏంటిదంటే మన దగ్గర ఒక బంగారపు హుండీ ఉందని. యాక్టర్ అనే పదానికి ప్యూరెస్ట్ ఎగ్జాంపుల్ ఉన్నాడు. అలాంటి వర్తి అయిన మనిషికి అలాంటి వర్తి అయిన మనిషికి మంచి గుర్తింపు రాలేదనేదే నా ఫీలింగ్. నా ఒక్కడి ఫీలింగ్ అయితే అస్సలే కాదు భయ్యా, హోల్ ఇండియాలో ఉన్న అందరి ఫీలింగ్ అదే. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి భయ్యా. అలాగే నచ్చిందో లేదో అనేది కామెంట్లో పెట్టడం మాత్రం అస్సలే మర్చిపోకండి భయ్యా. బంగారపు హుండీని చిల్లర కోసం పెట్టారు. ఇప్పుడు నేను మాట్లాడేది త్రిబుల్ ఆర్ మూవీలో యాక్టింగ్తోనే ఏడిపించిన అతని గురించి, తారక్ గురించి. అదే బ్రో, నందమూరి తారక రామారావు గురించి. అల్లు అర్జున్, ప్రభాస్, రామ్ చరణ్, మహేష్ బాబు, ఇంకా మన పవన్ కళ్యాణ్ వీళ్ళ అయితే వీళ్ళకి ఇచ్చిన రోల్లో జీవించేస్తారు పక్కాగా. బట్ మన ఎన్టీఆర్ గారు తను మాత్రం జంబ్ ఆఫ్ అన్ యాక్టర్. తనకిచ్చిన రోల్ ఏదైనా తను తన యాక్టింగ్తో ఇంకా తన బాడీ స్కిల్స్తో మాత్రం కట్టి పాడేస్తాడు భయ్యా మనల్ని అయితే. కాకపోతే స్క్రీన్ మీద ఒక వీడియో పెడతాను చూడండి ఎలా ఉందో తన యాక్టింగ్.
ఆడదైన రోజు ఎవడైనా గెలుస్తాడు, కానీ యుద్ధం ఆపేవాడే మగాడు, వాడే మొనగాడు. మనం జీవితంలో చాలా మందితో తెలుసో తెలియకో మనకి చాలా బాధలుంటాయి, మనకి చాలా గొడవలుంటాయి. కానీ జీవితం అంటే కొట్టుకోవడం, జీవితం అంటే తిట్టుకోవడం కాదు, జీవితం అంటే బతకటం.
ఇంకా ఇక్కడ ఎన్టీఆర్ అన్న నరకుడు చూసి ఫ్యాన్స్ అంతా థియేటర్లో విజిలేసే జనాలే స్పీచ్లెస్ గా అయ్యారు. అసలు యాక్టింగ్ అంటే ఇలా ఉంటుందా అనే రేంజ్ కి జీవించేశాడు మన తారకన్న. అసలు ఈ మూవీని తను తప్ప ఇంకెవ్వరు హ్యాండిల్ కూడా చేయలేరు భయ్యా, అంత యాక్టింగ్ చేశారు. ఇంకా జైలవ్ కుష ఈ మూవీని మన ఎన్టీఆర్ అన్న తప్ప ఇంకా ఎవరైనా చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఫ్లాప్ అయ్యేది. ఈ మూవీలో ఉండేది త్రీ రోల్స్, ఆ త్రీ రోల్స్ లో కూడా మన ఎన్టీఆర్ అన్న చించి పడేశాడు. ఇంకా ఈ జైలవ కుష స్టోరీ కూడా మనకు తెలిసిందే భయ్యా. మన చిరంజీవి గారు చేసిన ముగ్గురు మొనగాళ్ళు స్టోరీ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. వీళ్ళు కూడా ముగ్గురే ఉంటారు, కాకపోతే వీళ్ళకి ఒక యాక్సిడెంట్ వల్ల వీళ్ళందరూ విడిపోతారు. అప్పట్లో ఈ స్టోరీ మాత్రం చాలా బ్లాక్ బస్టర్ కొట్టేసింది.
అప్పుడు చిరంజీవి గారి హవా నడుస్తుంది కాబట్టి అప్పుడు చిరంజీవి గారే తోపు అని చెప్పొచ్చు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఆ స్టోరీని తీయాలంటే చాలా కష్టమైన పనే. బట్ మన డైరెక్టర్ బాబీ గారు అయితే తీశారు మన ఎన్టీఆర్ అన్నతో. ఈ మూవీ మొత్తంలో మన ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ తో ప్యూర్ గూస్ బంప్స్ వచ్చేస్తాయి. ఇక్కడ ముగ్గురు క్యారెక్టర్స్ ని ఎంత కరెక్ట్ గా హ్యాండిల్ చేయడం మాత్రం చాలా కష్టమే అని చెప్పొచ్చు. కానీ మన ఎన్టీఆర్ అన్న మాత్రం చాలా సింపుల్ గా చేసేసాడు. అసలు త్రీ మూవీస్ లో చేయాల్సిన యాక్టింగ్ ని ఒకే మూవీలో చేయడం మాత్రం చాలా కష్టం అవుతుంది భయ్య. అసలు ఇది ఇంత కష్టాన్ని కూడా ఇంత సాధ్యంగా చేశాడంటే మన తారకన్న ఒక్కడే చేస్తాడు ఇట్లా. అసలు ఒకసారి ఈ వీడియోని చూడండి. ఈ వీడియోని చూశాక మాత్రం ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ స్కిల్స్ మీకే తెలుస్తుంది.
మా నాన్నకి ఎలాగో చెప్పలేకపోయినా మీ అందరికీ చెప్తున్నాను, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. మీకోసం ఎదురు చూస్తాం, మీ కుటుంబాలు మీకోసం ఉన్నాయి. ఎప్పుడు చెప్పేది ఒకటే మాట, నడి రోడ్డు పైన నిల్చోవలసిన పరిస్థితి వచ్చిన రోజు మీకు ముందు మీ కుటుంబం, ఆ తర్వాతే మేము.
అసలు ఇంత టాలెంటెడ్ యాక్టర్స్ యాక్టింగ్ ఎవరికి తెలియదంత. అసలు ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ స్కిల్స్ని బయట పెడితే మాత్రం ఇండియాలో ఉన్న ఎవ్వడు కూడా మన ఎన్టీఆర్ అన్న కంటే ఈ తోపు ఎవ్వడు ఉండడు భయ్య. రాజమౌళి గారు చెప్పింది మాత్రం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నిజం భయ్య. ఇది చూడండి,
Uh, this guy is such a such a great uh, performer. Uh, uh, I mean, you, you place the camera only on one small eyebrow of him, and he can perform with eyebrow. <laughs> I, I can say he's that good. Uh, uh,
ఒకటే ఒక ఐబ్రోతో యాక్టింగ్ చేయగలడు మన ఎన్టీఆర్ అన్న. అలాంటి యాక్టర్ మన ఎన్టీఆర్ అన్న గారు. సో ఇలాంటి యాక్టర్స్కి మంచి రికగ్నైజేషన్ రాలేదనేది నా ఒపీనియన్ భయ్య. త్రిబుల్ ఆర్ మూవీతో రామ్ చరణ్ గారికి వచ్చిన గుర్తింపు మాత్రం మన ఎన్టీఆర్ అన్నకైతే అస్సలు రాలేదు భయ్య. ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ని బయట పెట్టే డైరెక్టర్ ఎవరో కామెంట్ చేయండి భయ్య. ఇప్పుడు డైరెక్టర్ కొరటాల శివ గారితో ఫామ్లోకి వస్తాడో లేదో చూడాలి మరి ఎన్టీఆర్ అన్నకి. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన గ్లిమ్స్ నుంచి సాంగ్స్ వరకు చూడండి ఎంత బ్లడ్ పాత్గా ఉందో. ఒక్కొక్క సీన్ని చూస్తుంటే మాత్రం గుద్ద ర్యాంపేజ్ ఉంది. సో మన బంగారపు హుండీ అయిన ఎన్టీఆర్ గారిని ఎవరంతా కరెక్ట్గా వాడుకుంటారో చూద్దాం. వెళ్లే ముందు ఆ లైక్ని కూడా కొట్టేసి వెళ్ళిపోండి భయ్య. So thank you for watching. Signing off Golu Bhai S N R.